ప్రియ సోదరీ సోదరులారా, పరిశుద్ధ జీవితానికి మనం పిలువబడ్డాం. పాత నిబంధన ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు ఇతర జాతుల నుండి ప్రత్యేకించబడిన వారై పరిశుద్ధంగా జీవించవలసి ఉంది. ధర్మశాస్త్రోక్త విధి విధానాలకు ఇశ్రాయేలీయులందరూ లోబడాలి, వాటినే పాటించాలి. అవి కేవలం బాహిరమైన ఆచారాలు మాత్రమే. అయితే యేసు ప్రభువు ప్రతిపాదించిన పవిత్రత హృదయంలో ఉత్పన్నమవుతుంది. దేవునికి యేసుక్రీస్తుకు అంకితమైపోయిన జీవితాలలో ఆంతరంగికమైన పరిశుద్ధత ఒక ప్రత్యేకత. దేవుని సంకల్పం మొదటి నుండి ఇదే. దేవుని ప్రజలలో అంతర్గతమైన పరిశుద్ధత కనీస యోగ్యత. మానవత యొక్క కనిష్ట ప్రమాణమిదే, హృదయ శుద్ధి. యేసు అన్నాడు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. సారము కోల్పోయిన ఉప్పు ఎందుకు కొరగాదు? మీరు లోకానికి వెలుగు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు. ఇంట నుండే వారికి వెలుగివ్వడానికి దీపస్తంభం మీదనే పెడతారు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయండి. ప్రియ సోదరీ సోదరులారా, మీ జీవిత విధానం సవ్యంగానో అపసవ్యంగానో ప్రజల మీద ప్రభావం చూపెడుతుంది. సత్ప్రభావమో దుష్ప్రభావమో ఇతరుల మీద పడక మానదు. దేవునికి మహిమ కలుగునట్లు బాధ్యత నెరిగి మసులుకోవాలి. ప్రియ సోదరీ సోదరులారా, పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. Bible లోని మొదటి ఐదు పుస్తకాలు ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. ఇవి పంచగ్రంథాలు. తరువాత పన్నెండు పుస్తకాలు యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథం, రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండో గ్రంథం, దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు రెండో గ్రంథం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ఈ పుస్తకాలలో ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల చరిత్ర చదవగలం. ఇవి చరిత్ర గ్రంథాలు. అదేవిధంగా యోబు గ్రంథం, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. ఇక తరువాతి భాగాన్ని ప్రవచన పుస్తకాలంటాము. ప్రవక్తలు రాసిన పదిహేడు పుస్తకాలున్నాయి. పెద్ద ప్రవక్తల గ్రంథాలు యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు పెద్ద ప్రవక్తల గ్రంథాలు. మిగతా పన్నెండు చిన్న ప్రవక్తల గ్రంథాలు హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఇవి చిన్న ప్రవక్తల గ్రంథాలు.
కొత్త నిబంధనలోని ఇరవై ఏడు గ్రంథాలేవనగా, మొదటి నాలుగు సువార్తలు, యేసుక్రీస్తు ఇహలోక జీవిత చరిత్ర, మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఇక రెండో భాగం అపొస్తలుల కార్యములు. ఇది ఆదిమ సంఘ చరిత్ర. ఆ తరువాత పౌలు రాసిన పద్నాలుగు పత్రికలు, రోమా, కొరింథీ రెండు పత్రికలు, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలసి, తెస్సలోని రెండు పత్రికలు, తిమోతికి రాసిన రెండు పత్రికలు, తీతు, ఫిలెమోను, హెబ్రీ పత్రిక. ఇక మిగతా ఏడు పుస్తకాలు యాకోబు, పేతురు రెండు పత్రికలు, యోహాను మూడు పత్రికలు, యూదా పత్రిక. ఇవన్నీ సాధారణ పత్రికలు. Bible లో చివరి పుస్తకం ప్రకటన, అనగా ప్రవచనం, ప్రత్యక్షం. ఇప్పుడు కొత్త నిబంధనను గురించి కొన్ని విశేషాలు తెలుసుకొని ఉండడం మంచిది. మొదటి నాలుగు సువార్తలను ఒక్కసారి చూడండి. ఇంతకు సువార్త అంటే ఏమిటి? సువార్త అంటే మంచి వార్త, శుభవార్త, శుభవర్తమానం, సువిశేషం. సువార్త అనే మాట కొత్త నిబంధనకు చెందింది. యేసు ప్రభువు శరీరధారి అయి ఉండగా సువార్త ప్రారంభించబడింది. సువార్త అంటే దేవుడు లేఖనాలలో ప్రకటించిన విమోచన కార్యం, యేసు ప్రభువులో నెరవేరిన కార్యం, అదే సువార్త. సువార్త అనే మాట ఆధ్యాత్మిక పదం. యేసు ప్రభువు చెప్పింది, చేసింది వివరించే సంతోషకరమైన వార్తే శుభవార్త, సువార్త. మరి నాలుగు సువార్తలు ఎందుకు? అవి ఒకే వ్యక్తిని గురించి చెప్పబడ్డాయి అంటారా? నిజమే. అయితే ఈ నాలుగు సువార్తలు అనగా మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ప్రభువైన యేసుక్రీస్తునే ప్రకటిస్తున్నాయి. ఆయనను సంపూర్ణంగా తెలుసుకునేందుకే ఇవి రాయబడ్డాయి. యేసు ప్రభు యొక్క మానవత, దైవత్వము ఈ రెండిటినీ పూర్తిగా అర్థం చేసుకోవడానికే ఇవి రాయబడ్డాయి. ఆయనతో కలిసి జీవించిన వ్యక్తులు, ఆయనను గురించి విని తెలుసుకున్న నలుగురు వ్యక్తులు ఈ నాలుగు సువార్తల రచయితలు. ఏదైనా ఒక భవనాన్ని పరిశీలించండి. దాని ముందు భాగం, వెనుక భాగం, ప్రక్క భాగం, పై భాగం అని ఎలా వర్ణిస్తామో అదేవిధంగా ఈ నలుగురు సువార్తికులు యేసు ప్రభువు జీవితాన్ని రాజుగా, సేవకుడుగా, మనుష్య కుమారునిగా, దేవుని కుమారునిగా మనకు చూపించారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహారు వచనం, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడుతుంది. అయితే ఇక్కడ నలుగురి సాక్ష్యమున్నది. యేసు జీవిత వాస్తవాలను నలుగురు సాక్షులు స్థిరపరుస్తున్నారు.
మత్తయి సువార్త యూద పాఠకుల కోసం రాయబడింది. మతనిష్టగల ఈ యూదులు మెస్సియా వస్తాడని, రాజ్యపాలన చేస్తాడని నిరీక్షిస్తున్నారు. మార్కు సువార్త రోమీయుల కోసం, లూకా సువార్త గ్రీకు ప్రజల నిమిత్తము రాయబడ్డాయి. యోహాను సువార్త క్రైస్తవ విశ్వాసులందరినీ ఉద్దేశించి రాయబడింది. మత్తయి సువార్తలో రాజ్యము, దానిని గురించిన ఉపమానాలు, రాజ్య ప్రణాళిక, అందలి పౌరుల విధులు రాయబడినాయి. రాజు, మెస్సియా, యేసుక్రీస్తు ఈయనను గురించిన రాజ్యభావనలు ఈ సువార్త నిండా ఉన్నాయి. మత్తయి సువార్తలో నెరవేర్పు అనే భావన పలుచోట్ల వ్యక్తం చేయబడుతుంది. మార్కు సువార్తలో యేసు ప్రభువును సేవకునిగా చూస్తాము. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటి నుండి ఎనిమిదో వచనం వరకు, యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఈ వచనాల్లో ఈ సత్యం ప్రకటించబడింది. పరిచర్య అనేది మార్కు సువార్తలోని ముఖ్య భావన. యేసు ఒక సేవకునిగా పరిచర్య చేశాడు. అద్భుతాలు జరిగాయి. సూచక క్రియలెన్నో ఆయన చేసి చూపాడు. వెంటనే అనే మాట ఈ సువార్తలో పలుసార్లు వినబడుతుంది. ఇక లూకా సువార్తను చూడండి. యేసుక్రీస్తు పరిపూర్ణ మానవుడుగా లూకా సువార్తలో సాక్షాత్కరిస్తాడు. ఆయన మనుష్య కుమారుడు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, దానియేలు ఏడో అధ్యాయం పదమూడో వచనం. యేసు యొక్క మానవత పాపరహితం. కనికరం, సానుభూతి అని అర్థమిచ్చే మాటలెన్నో ఈ సువార్తలో ప్రయోగించబడ్డాయి. ఇక యోహాను సువార్త. ఈ సువార్తలో యేసుక్రీస్తు యొక్క దైవత్వం ప్రత్యక్షమవుతుంది. యోహాను సువార్తలో యేసుక్రీస్తు దేవుని కుమారుడు. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ముప్పై ఒకటో వచనాలు చూచుకోండి. యోహాను సువార్తలో విశ్వసించడం, నమ్మడం అనే భావన మనకు గొప్ప Deevena. వింటున్నారా? ఈ నలుగురు సువార్తికులు యేసు యొక్క మూడు విధాల పరిచర్యను ఎత్తి చూపుతున్నారు. ఆయన ప్రవక్త, యాజకుడు, రాజు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిదో వచనం వరకు మోషే ప్రభువును గురించి ప్రవచించాడు. హోరేబులో ఆ సమాజ దినమున నీవు చెప్పావు, నేను చావకుండునట్లు మళ్లీ నా దేవుడైన Yohova స్వరము నాకు వినబడకుండునుగాక.
ఈ గొప్ప అగ్ని నాకు ఇంక కనపడకుండునుగాక. ఆ సమయమున నీ దేవుడైన Yohova ను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన Yohova నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టిస్తాడు. ఆయన మాట నీవు వినాలి. Yohova నాతో అన్నాడు, వారు చెప్పిన మాట మంచిది. వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టిస్తాను. అతని నోట నా మాటలుంచుతాను. నేను అతనికి ఆజ్ఞాపించునది యావత్తు అతడు వారితో చెబుతాడు. అతడు నా నామమున చెప్పే మాటలను వినని వానిని దాన్ని గూర్చి విచారణ చేస్తాను. ప్రియ సోదరీ సోదరులారా, గ్రహించండి. మోషే ప్రవచించిన విధంగా యేసు ప్రభువును అసమాన ప్రవక్తగా ఆయన వ్యక్తిత్వమందు చూడగలం. ఇతర ప్రవక్తల వలె దేవుని పక్షాన మాట్లాడడం మాత్రమే కాదు, దేవుడే ఆయన ద్వారా మాట్లాడాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు గమనించండి. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. పాత నిబంధన ప్రవక్తలు దేవుని స్వరం విని ప్రజలకు వినిపించారు. కాని యేసు దేవుని కుమారుడుగా, దేవుడుగా తానే స్వయంగా దేవుని స్వరమై ఉన్నాడు. యేసు ప్రభువు ఒక ప్రవక్త మాత్రమే కాదు, ఆయన యాజకుడు. ఒక యాజకుడుగా బలి అర్పించడమే కాదు, సర్వమానవాళి పాపము నిమిత్తం శిలువలో తానే బలి అయ్యాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం ఇదే మాట సూటిగా అంటోంది. యేసు పునరుత్థానము చెందినవాడై నిరంతరము మానవుల పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఈయన యేసు ప్రభువు తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడు. యేసుక్రీస్తు ప్రవక్త, యాజకుడు మాత్రమే కాదు, ఆయన రాజు. రాజుగా తన మొదటి రాకడలో ఇశ్రాయేలీయుల చేత విసర్జించబడ్డాడు. అయితే దేవుని నిబంధన ప్రకారం రెండవ రాకడలో తండ్రి అయిన దావీదు సింహాసనంపై కూర్చుంటాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నుండి ముప్పై మూడో వచనం వరకు దూత అన్నాడు, మరియా భయపడకు, దేవుని దయ వలన నీవు కృప పొందావు. నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెడతావు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిస్తాడు.
ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడు. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉంటుంది. ఈ నాలుగు సువార్తలకు పాత నిబంధనలో చక్కని ఆధారాలున్నాయి. మత్తయి యేసు ప్రభువును గురించి ఈయన దావీదు యొక్క నీతి చిగురు అన్నాడు. సింహమును పోలిన రాజుగా ఆయనను వర్ణించాడు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. రాబోయే దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టిస్తాను. అతడు రాజై పరిపాలన చేస్తాడు. అతడు వివేకముగా నడుచుకుంటూ కార్యము జరిగిస్తాడు. భూమి మీద నీతి న్యాయములు జరిగిస్తాడు. అతని దినములలో యూదా రక్షణ నొందుతుంది. ఇశ్రాయేలు నిర్భయంగా నివసిస్తారు. Yohova మనకు నీతి అని అతనికి పేరు పెడతారు. అదేవిధంగా మార్కు యేసు ప్రభువును సేవకునిగా గుర్తించాడు. జెకర్యా మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రధాన యాజకుడైన యెహోషువ, నీ ఎదట కూర్చుండే నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. నీవు వారు నా మాట ఆలకించాలి. ఏదనగా చిగురు అనే నా సేవకుణ్ణి నేను రప్పించబోతున్నాను. శ్రోతలు, చిగురు అంటే యేసు ప్రభువే, ఆయన సేవకుడు. లూకా కూడా యేసు ప్రభువును చిగురు అనే మనుష్యునిగా పేర్కొన్నాడు. జెకర్యా ఆరో అధ్యాయం పన్నెండో వచనం, చిగురు అనే ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చుతాడు. అతడు Yohova ఆలయమును కడతాడు. చివరి సువార్తికుడైన యోహాను యేసు ప్రభువును Yohova చిగురు అని రాశాడు. యెషయా నాలుగో అధ్యాయం రెండో వచనం, ఆ దినమున Yohova చిగురు మహిమ భూషణమవుతుంది. ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదముగా శుభలక్షణముగా ఉంటుంది. ప్రియ సోదరీ సోదరులారా, నాలుగు సువార్తలలోని యేసుక్రీస్తును ఇంతవరకు చూచాము. ఇప్పుడు మనం మత్తయి సువార్త ఉపోద్ఘాతము విందాం. ఈ సువార్తను ఎవరు రాశారు? గ్రంథకర్త వివరాలేమిటి? ఈ సువార్తను రాసినవాడు మత్తయి. మత్తయి అనే పేరుకు అర్థం దేవుని వరం. అసలు పేరు లేవి. ఇతడు యేసు ప్రభువు శిష్యులలో ఒకడు. గలిలయ దేశానికి చెందిన యూదుడు, బహు సంపద గలవాడు. రోమా సామ్రాజ్యంలో సుంకం వసూలు చేసే ఉద్యోగమతనిది. మత్తయి మతనిష్ఠాగరిష్ఠుడైన యూదులకే ఈ సువార్త రాశాడు. ఈ గ్రంథం మొదట హెబ్రీ భాషలో రాయబడింది. అరవైకి పైగా పాత నిబంధన ప్రవచనాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఈ సువార్తలో పాత నిబంధన ప్రవచనాల నెరవేర్పును చూడగలం. మత్తయి సువార్తలో అందుకే నెరవేరడం అనే మాట పదే పదే ప్రయోగించబడింది.
మత్తయి సువార్తలో రాజ్యం అనే మాట యాభై ఐదు సార్లు వస్తుంది. పరలోక రాజ్యము అనే మాట ముప్పై రెండు సార్లు వస్తుంది. దేవుని రాజ్యం అంటే భూలోకంలో రక్షించబడిన విశ్వాసుల సమూహమే. పరలోక రాజ్యమంటే మెస్సియా భూలోకంలో ఏలే రాజ్యం. పరలోక రాజ్యంలో దేవుని రాజ్యముంది, అనగా పరలోక రాజ్యంలో సంఘం ఉంటుంది. దేవుని రాజ్యము అంటే సంఘమనే అర్థం. మత్తయి సువార్తలో పరలోక రాజ్యమును గురించి మూడు ముఖ్యమైన ప్రసంగాలున్నాయి. ఒకటి, యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగం. మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలలో ఈ ప్రసంగం ఉంది. రెండు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో పరలోక రాజ్యానికి కొన్ని ఉపమానాలు చెప్పబడ్డాయి. మూడు, యేసు ప్రభు ఆలివు కొండ మీద చేసిన ప్రసంగం. ఈ దివ్య ప్రసంగం మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనం నుండి ఉంది. ఇశ్రాయేలు ప్రజలు పరలోక రాజ్యమును గురించి తెలుసుకోవాలని యేసు ప్రభు ఈ ప్రసంగం చేశాడు. మత్తయి దాన్ని గ్రంథస్థం చేశాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించేవారు, ఆ రాజ్య పౌరులు, ఆ రాజ్యాన్ని ఎదిరించే శత్రువులు మొదలైన విషయాలు ఈ ప్రసంగంలో ఉన్నాయి. రాజు యేసుక్రీస్తు, పౌరులు విశ్వాసులు, శత్రువు సైతాను. గమనించండి, మత్తయి సువార్తలో మొదటి రెండు అధ్యాయాలు యేసు ప్రభువు వ్యక్తిత్వాన్ని మనకు చూపుతాయి. మూడో అధ్యాయం ఒకటి నుండి నాలుగో అధ్యాయం పదహారో వచనం వరకు రాజైన యేసు యొక్క సిద్ధపాటు. మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పదిహేడు నుండి తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం వరకు యేసు ప్రభువు యొక్క ప్రచారం. తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరు నుండి పదహారో అధ్యాయం ఇరవయో వచనం వరకు యేసురాజు యొక్క కార్యక్రమం. మత్తయి శుభవార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఏడో అధ్యాయం అరవై ఆరో వచనం వరకు యేసు ప్రభువుపై నిందారోపణలు, ఆయన అనుభవించిన శ్రమ, మరణవేదన ఉన్నాయి. ఇరవై ఎనిమిదో అధ్యాయమంతా రాజైన యేసు ప్రభువు యొక్క శక్తిని గూర్చి తెలియచేస్తూ ఉంది. ఈ విధంగా మత్తయి సువార్తను ఆరు భాగాలుగా విభజించాము. ప్రియశ్రోత, ఈ యేసు నీకు రాజు ప్రభువు అయి ఉన్నాడా? శతాబ్దాలుగా మెస్సియా కోసమై ఎదురుచూస్తున్న యూదులు తీరా ఆయన శరీరధారిగా వారి మధ్య నివాసమున్నప్పటికీ వారు ఆయన వ్యక్తిత్వాన్ని శంకించి తిరస్కరించి ఆయన ఇవ్వజూపిన నిత్యజీవమును స్వతంత్రించుకోలేకపోయారు. ఆయనే ఇప్పుడు ఇక్కడ నీ ఎదుట నిలిచి నీ హృదయమనే తలుపు తట్టుతున్నాడు.
కాబట్టి నీ హృదయాన్ని తెరిచి యేసు ప్రభువును నీలోకి, నీ జీవితంలోకి రాజుగా రమ్మని ఆహ్వానించు. దేవుని వాత్సల్యమును బట్టి నిన్ను బ్రతిమలాడుతూ మరీ చెబుతున్నాము, ఆయనను నీలోకి రానియ్యి. కొన్ని ప్రాముఖ్య సత్యాలు మీకు జ్ఞాపకం చేయగోరుతాము. యేసుక్రీస్తు ఇశ్రాయేలు జాతికి మెస్సీయా. దేవుని రాజ్య ప్రణాళిక ఈ సువార్తలో పొందుపరచబడి ఉంది. యేసే మెస్సీయా అన్నప్పుడు యూదులు ఆయన వాగ్దానం చేసిన రాజ్యమేది అని అడుగుతారు. పాత నిబంధన అంతా దేవుని రాజ్యం వస్తుందని, అది ఇశ్రాయేలు జాతికి సువర్ణయుగమని చెప్పుకున్నారు. అయితే తీరా రాజు వచ్చినప్పుడు ఆయనను తిరస్కరించారు. దేవుని రాజ్య మర్మములు కొన్ని మత్తయి సువార్తలో పేర్కొనబడినవి. ఈ మర్మములు పాత నిబంధనలో బయలుపరచబడి ఉండలేదు. ప్రస్తుత యుగంలో దేవుని రాజ్య మర్మము తేటగా బయలుపరచబడింది. దావీదీయ సింహాసనం వాగ్దానం చేయబడిన దేవుని రాజ్యం స్థాపించబడడం ఖాయం. యేసు వస్తాడు, వచ్చి తన రాజ్యం స్థాపిస్తాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఒక్కసారి పరిశీలించండి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అనగా దావీదు కుమారుడైన యేసుక్రీస్తే అబ్రహాము కుమారుడు. అసలు దావీదు పేరు అబ్రహాము కంటే ముందు చెప్పబడింది. పరిశీలించండి, రాబోయే మెస్సీయా దావీదు ద్వారా వస్తాడు. రెండు సమూయేలు ఏడో అధ్యాయం పన్నెండు నుండి పదిహేడో వచనం వరకు దేవుడు దావీదుతో అన్నాడు, నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరుస్తాను. అతని రాజ్య సింహాసనాన్ని నేను నిత్యముగా స్థిరపరుస్తాను. నా కృపను అతనికి దూరం చెయ్యను. నీ సంతానము నీ రాజ్యము నిత్యము స్థిరమై ఉంటాయి. యేసు ఇశ్రాయేలు జాతికి రాజ్య సువార్త తెచ్చాడు. అయితే వారాయనను తిరస్కరించారు. ఇప్పుడు ఆ సందేశము సార్వత్రికమై భూదిగంతాల వరకు బయలువెడలింది. ఈ సార్వత్రిక సువార్త వాగ్దానం అబ్రాహాముకు ఇవ్వబడింది. ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడో వచనం, సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడతాయి అనేది అబ్రహామీయ నిబంధన. క్రీస్తునందు దావీదీయ నిబంధన, అబ్రహామీయ నిబంధన ఈ రెండూ నెరవేరాయి. మత్తయి సువార్తలో యేసును చూడ్డానికి అన్యులైన జ్ఞానులు వచ్చారు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదు నుండి పదమూడో వచనం వరకు ఒక శతాధిపతి అన్యుడు యేసునందు విశ్వాసముంచాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు కనానీయురాలైన స్త్రీలో యేసు ప్రభు ఇశ్రాయేలు జాతిలో కూడా లేనంత గొప్ప విశ్వాసాన్ని కనుగొన్నాడు.
మత్తయి సువార్త ముగింపులో ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ప్రభువు అబ్రాహామీయ నిబంధన నెరవేర్పుగా మహా ఆజ్ఞనిస్తూ లోకములోని సమస్త వంశాలను అందులో చేర్చాడు. మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులనుగా చేయండి, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మమివ్వండి. అవును, యేసు దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడు. దావీదు నిబంధన, అబ్రహాము నిబంధన రెండిటికీ యేసుక్రీస్తే నెరవేర్పు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.